నవరసాలను తన నటనలో ఇముడ్చుకొని తెలుగు చిత్రసీమకు పెట్టని కోటలా మారిన కోట శ్రీనివాసరావు మృతికి రాజకీయ, సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. 4 దశాబ్దాలకు పైగా నట ప్రస్థానంలో అన్ని రకాల పాత్రలు అవలీలగా పోషించారంటూ కోటతో జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. కోట శ్రీనివాసరావు భౌతిక కాయాన్ని సందర్శించి ఆయన ఆత్మకు శాంతి కలగాలని నివాళులర్పించారు.
విలక్షణ నటనతో సినీ ప్రేక్షకుల గుండెల్లో ఆచంద్రార్కం నిలిచిపోయిన కోట శ్రీనివాసరావు మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. కొందరు సామాజిక మాధ్యమాల్లో సంతాప సందేశాలు ప్రకటించగా, మరికొందరు సినీ, రాజకీయ ప్రముఖులు హైదరాబాద్ ఫిలిం నగర్లో కోట శ్రీనివాసరావు నివాసానికి చేరుకొని భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. నటులు చిరంజీవి, వెంకటేష్, రాజేంద్ర ప్రసాద్, బాబూమోహన్, బ్రహ్మానందం, అలీ, మురళీమోహన్ తదితరులు కోటాతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
విలక్షణమైన నటనకి పరిపూర్ణమైనటువంటి రూపం కోట శ్రీనివాసరావు గారు. మహానటుడు, ఒక లెజెండరీ క్యారెక్టర్ యాక్టర్. మా ఇద్దరి నట ప్రస్థానం కూడా ఒకే సినిమాతో ప్రారంభమైంది, అది ప్రాణం ఖరీదు. ఆయన చేయలేని క్యారెక్టరు, చేయని క్యారెక్టరు, మాట్లాడని యాస మాండలికాలు లేవనే చెప్పాలి. శ్రీనివాసరావు గారు ఈ రోజున లేరు అనుకోవటం అనేది నిజంగా చాలా తీరని లోటు.
వర్సటైల్ యాక్టర్ మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అండ్ లేకపోవడం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. ఎన్నో మంచి చిత్రాలు చేశాము. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. We cherish lot of wonderful memories with Kota గారు.
ఆయనతో సహచర్యం ఆ నలుగురు, నేను ఉత్తమ నటుడైతే ఆయన ఉత్తమ సపోర్టింగ్ నటుడు. రాజేంద్రుడు, గజేంద్రుడు, మాయలోడు, ఇలా చెప్పుకుంటూ పోతే నా సూపర్ హిట్స్ అన్నిటిలోనూ కోటమా ఉన్నారు. తెలుగు సినిమాలో వారికి ఉన్నటువంటి ప్రత్యేకత అజరామరం.
ఒక దశకంలో నేను, కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ మేము ముగ్గురు ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం. రోజుకు 18-20 గంటలు పనిచేసేవాళ్ళం. అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం. నటనా లోకానికే తీరని లోటు.
రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న. సినిమాల్లోనే కాదు, బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా, ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా, నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను, నేను రేపు వస్తున్నా చెప్పు, లేకుంటే ఎల్లుండి పొద్దున వస్తానమ్మా అని చెప్పిన. కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి. మా కోటన్న వెళ్ళిపోయాడు. ఇప్పుడేమో హాయిగా పడుకున్నాడు.
కోట శ్రీనివాసరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ప్రధాని నరేంద్ర మోదీ అద్భుత నటనతో పాత్రలకు ప్రాణం పోశారని కొనియాడారు. విలక్షణ నటనతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న కోట శ్రీనివాసరావు మృతి సినీ రంగానికి తీరని లోటని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సినీ రంగంలోనే కాకుండా ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజాసేవలోనూ తనదైన ముద్ర వేశారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. కోటా పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. సినీ రంగం గొప్ప నటుడిని కోల్పోయిందన్నారు. తెలుగు ప్రేక్షకుల మనసుల్లో భిన్న పాత్రలతో చెరగని స్థానం సంపాదించిన కోటాను కోల్పోవడం బాధాకరమని కేటీఆర్ వ్యాఖ్యానించారు. కోట శ్రీనివాసరావు మరణం పట్ల పార్టీలకతీతంగా పలువురు నాయకులు నివాళులు అర్పించారు. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. వివిధ రాజకీయ పక్షాలకు చెందిన నేతలు ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి కుటుంబ సభ్యులను ఓదార్చారు.
4 దశాబ్దాల పాటు తెలుగు చిత్ర పరిశ్రమలో హాస్య నటుడుగా, విలన్ గా ఏ పాత్రనైనా తన తరహాలో పోషిస్తూ రాష్ట్రాల ప్రజల గుండెల్లో ఉన్న కోట శ్రీనివాసరావు గారి మృతి నిజంగా చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. వారు లేరంటే నమ్మలేకపోతున్నాం మనం. అలాంటి నటుడు, సామాజిక స్పృహ ఉన్న నేత, వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ తప్పకుండా ఆ కుటుంబానికి ఎప్పుడైనా ఏ సహాయం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి తరఫున వారికి అండగా ఉంటాం.
వారి యొక్క సుదీర్ఘమైనటువంటి ప్రయాణం శాసనసభలో కూడా ఒక ఎమ్మెల్యేగా మేమందరం కలిసి పనిచేసినటువంటి సందర్భంలో ప్రతిరోజు వారి దగ్గర కూర్చొని చాలా విషయాలు నేర్చుకుంటున్నటువంటి సందర్భం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, చలనచిత్ర పరిశ్రమకు తీరని లోటు.
తెలుగు సినీ ఇండస్ట్రీకే ఒక ఆణిముత్యం. వారు అంతా మరి నటుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో మరి ఈ మధ్య కాలంలో మనం చూడలేదు. బహుశా భావితరంలో కూడా రాకపో భారతీయ జనతా పార్టీ కూడా పెద్ద లోటు. ఒక నాయకుడిని మేము కోల్పోయినాము. మా ఒక ప్రగాఢ సంతాపం తెలుపుతాను.
కోట శ్రీనివాసరావు మరణం చాలా బాధాకరమని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఆయన మృతి బాధను కలిగిస్తోందని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ అన్నారు. కోట శ్రీనివాసరావు మరణం విచారకరమని AP సీఎం చంద్రబాబు అన్నారు. వైవిధ్యభరితమైన పాత్రలతో సినీ ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నారని తెలిపారు. 4 దశాబ్దాలకు పైగా సినీ ప్రయాణంలో ఆయన ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారని AP విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. కోటా మృతి తెలుగు చిత్ర పరిశ్రమకు తీరని లోటని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. తెలుగు ప్రేక్షకుల గుండెల్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారని సినీ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణమైన నటనకు చిరునామాగా నిలిచిన ఆయనకు తెలుగు భాష, యాసలపై మంచి పట్టు ఉందని AP ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు.
మానవతావాది, విలక్షణమైన పాత్రలను పోషించి మెప్పించి ప్రజల యొక్క అభిమానాన్ని పొందిన మహానటుడు. ఆయన సినిమాలో కనపడితే కాస్త హాస్యం పండుతుంది. శాసనసభ్యుడిగా ఎన్నికై ఇక్కడ కూడా చురుగ్గా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవాడు. మంచి సంస్కారం కలిగిన ఒక మంచి నటుడిని తెలుగు చలనచిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా విచారకరం.
కోట శ్రీనివాసరావు గారు చనిపోవడం చాలా బాధాకరం. మొన్నటి వరకు చాలా ఉత్సాహంగా చలనచిత్ర పరిశ్రమకు ఎనలేని సేవలు అందించిన వ్యక్తి. వారితో నాకు దగ్గర సన్నిహిత సంబంధాలున్నాయి. ఆయన ఎమ్మెల్యేగా 1999లో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీజేపీ అలయన్స్ తో ఆయన ఎమ్మెల్యే చేశాం. ప్రజాసేవలో కూడా బాగా కృషి చేసిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ఇష్టమైన వ్యక్తి, ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మోహమాటంగా చెప్పగలిగే వ్యక్తి. చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు, చాలా వెలితి ఉంది. ఇది మొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అత్తారింటికి దారేది వరకు నాకు ఆయనతో మంచి అనుబంధం ఉంది. ముఖ్యంగా బాబు మోహన్ గారు, ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం.